B R S party president అయినటువంటి మా నాయకుడు కేసీఆర్ గారు కృష్ణా జలాలను కేఆర్ఎంబికి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అప్పజెప్పి ఈరోజు దాదాపు ఐదు ఉమ్మడి జిల్లాలకు మళ్ళీ ఎడారిలాగా మార్చడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను మళ్ళా తిరిగి కొట్టాలి. ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఈ కేంద్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో, మన ఒకవైపు కాంగ్రెస్ కావచ్చు, మిగతా ఏ పార్టీలు ఉన్నా కానీ ఇవి ఎప్పుడూ కూడా మన ప్రాంతీయంగా తెలంగాణ భవిష్యత్తును పట్టించుకున్న పాపాన పోలేదు. నేడు మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రాగానే ఈరోజు నల్గొండ జిల్లాలకు సంబంధించి కోదాడ నుంచి హాలియా వరకు రెండు వేల మూడులో కేసీఆర్ గారు పాదయాత్ర చేసి ఇక్కడ రైతన్నల కష్టాలు తీరుస్తా, నీళ్ళిస్తా, ఉచిత కరెంట్ ఇస్తా అని ఆ రోజైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుని కూడా నేడు ప్రస్తుతం కేసీఆర్ గారు గత గడిచినటువంటి పదేళ్లలో దాదాపు పద్దెనిమిది పర్యాయాలు ఎడమ కాలువకు నీళ్ళందించిన పరిస్థితి నుంచి నేడు ఈరోజు కేసీఆర్ గారు ఏదైతే ఇచ్చినటువంటి రైతులకు ఆదుకునే స్థితి నుంచి నేడు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కేఆర్ఎంబికి అప్పచెప్తే మేము దాన్ని నిలదీస్తే ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినట్టు కే కేసీఆర్ గారిని బూతులు తిడుతూ మేమేమి ఇయ్యలేదు, ఇట్లాంటిది ఏం జరగలేదు అనుకుంటూనే నేడు అసెంబ్లీలో చూస్తే రెండు తీర్మానాలు పెట్టినారు.
Press meet press meet press press meet.
ఒకటేమో మనకు ఈరోజు కృష్ణా మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ మీద కేంద్ర బలగాలను వెనక్కి తీసుకోవాలని ఒకటైతే, ఇంకోటి దీనికి సంబంధించి నీటి వాటా తేల్చాలని వాళ్ళ ఒక తీర్మానాలు పెట్టడం నిజంగా హాస్యాస్పదం. వాళ్ళు చేయలేనే చేయనే చేయలేదని చెప్పేసి ఈరోజు వాళ్ళు చెప్తూనే మన చేతుల్లో మన హక్కుగా ఉన్నటువంటి ఆ అధికారాన్ని వదిలేసి, అంటే కేఆర్ఎంబికి సంతకం పెట్టకుండానే మా వాటా తెలిస్తేనే మేము ఈరోజు సంతకం పెడతాం తప్ప లేకపోతే పెట్టమని చెప్పేసి కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే జరుగుతున్నటువంటి సమయంలో గత పదేళ్లుగా ఏ రోజు కూడా సంతకం పెట్టకపోతే ఈరోజు వాళ్ళ చేతులకు కంప్లీట్గా అధికారాన్ని ఇచ్చేసి నేడు మళ్ళా అసెంబ్లీలో కూర్చొని జనాలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఇది ఒకటే కాదు, నేడు మనం గత వారం రోజుల నుంచి చూస్తుంటే ఇటు కృష్ణా జలాన్ని కేంద్రానికి అప్పచెప్తూనే దీన్ని కంప్లీట్గా పక్కదోవ పట్టే విధంగా మీ మిగతా ఏదైతే కుంగిపోయినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ మీద మేమందరం కూడా విజిలెన్స్ కమిటీ వేసి దాన్ని కంప్లీట్గా మేము ఎక్కడికక్కడ దాన్ని ఇది చేస్తామని చెప్పేసి దాన్ని అధికారులను అనేసి దాని మీద ఇది చేస్తామని చెప్తే హరీష్ రావు గారు కూడా దాన్ని ఏకీభవించి నిజంగా ఎక్కడైనా తప్పులు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోండి, దాన్ని నిలదీయండి తప్ప ప్రస్తుతం రైతన్నలకు అన్యాయం చేయొద్దు. ఒకవైపు గోదావరి కాదు, ఇటు కేఆర్ఎంబికి సంబంధించినటువంటి మీరు ప్రాజెక్ట్ని ఏదైతే అప్పచెప్పారో మీరు కూడా మాతో కలిసి రండి. మా యుద్ధం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంతో కాదు, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిది. సరే, మీరు చేసిన తప్పుకి లెంపలేసుకునైనా ఈరోజు మాతో కలిసి రండి, లేకపోతే రేపన్నాడు ఈ ఐదు ఉమ్మడి జిల్లాలు, ముఖ్యంగా నల్గొండ ప్రాంతం ఏదైతే గత గడిచినటువంటి పదేళ్లలో సస్యశ్యామలంగా మారినటువంటి పొలాలన్నీ కూడా మళ్ళా ఎడారిలాగా మారుతాయి. తక్షణం మీరు కూడా మాతో కలిసి రండి. ఇది కేంద్రంపై యుద్ధం తప్ప మీ పార్టీ మీద యుద్ధం కాదని కూడా మా నాయకులందరూ కూడా చెప్తున్నా కానీ వీళ్ళందరూ పట్టించుకోవడంలో గత గడిచినటువంటి నాలుగు రోజులుగా మేము ఏ మండలం వెళ్ళినా కానీ అన్ని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆరు మండలాలకు వెళ్తే పెద్ద ఎత్తున రైతులు కదిలి వచ్చినారు. ఎక్కడ చూసినా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు అర్థమైనాయి. గత గడిచినటువంటి ఈ రెండు నెలల్లోనే వాళ్ళకు నీటి సమస్య కానీ కరెంటు సమస్య కానీ ఏ విధంగా వస్తుందో వాళ్ళు చెప్తున్నారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు పిలిపించారని వాళ్ళకు తెలిసిందో సోషల్ మీడియా ద్వారా మేము పెద్ద ఎత్తున సన్నద్ధమవుతున్నాం, స్వచ్ఛందంగా వస్తాం, భారీ బహిరంగ సభకు ఖచ్చితంగా మా ఊర్లో మొత్తం కూడా కదులుతాయి. గత పదేళ్లలో నీళ్లు ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా మళ్ళీ మా తరఫున మాట్లాడే బీఆర్ఎస్ గొంతును కాపాడుకుంటాం, మేమందరం కూడా వస్తామని చెప్పి పెద్ద ఎత్తున వస్తున్న సంగతి తెలియజేస్తూనే ప్రజలు దీన్ని గమనించాలని కూడా కోరుతూ రేపు పెద్ద ఎత్తున ఆ భారీ బహిరంగ సభని విజయవంతం చేయాలని కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.